హలో అండి, welcome to Dasari's Kitchen and Homely Thoughts. ఈరోజు అయితే నేను మీకు చూపించబోయే స్పెషల్ రెసిపీ గులాబీ పువ్వులు. ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కాబట్టి నేనైతే ఇంట్లో గులాబీ పువ్వులు చేశాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. మీరైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే మెథడ్ అయితే నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ముందుగా అయితే ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక పావు గ్లాస్ దాకా బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అదే గ్లాస్తో ఇంకొక పావు గ్లాస్తోని మైదా పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దానిలోనే మనం ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ దాకా షుగర్ అయితే పడుతుందండి. నేనైతే ఇక్కడ ముందుగానే షుగర్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మనం స్వీట్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మంచి ఫ్లేవర్ కోసం నేనైతే ఇక్కడ ముందుగానే ఇలాచీ అండ్ షుగర్ కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దాన్ని యాడ్ చేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా అలాగని మరీ థిక్గా కాకుండా కొంచెం దోశ బ్యాటర్ లాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ పిండి అంతటిని ఎలాంటి లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. థిక్ బ్యాటర్ అవసరం లేదు, జస్ట్ మనం దోశ బ్యాటర్ లాగా చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ దాకా డాల్డాని తీసుకొని దాన్ని హీట్ చేసి మనం కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ బ్యాటర్లోకి వేసుకుంటున్నాను అనమాట. మీరు డాల్డాకి బదులు నెయ్యినైనా ఆయిల్ అయినా హీట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ తీసుకున్నాను. నేనైతే ఇక్కడ 2 గ్లాసులు కాబట్టి 1 టీ స్పూన్ సరిపోతుంది. ఈ డాల్డా దేనికి అంటే కొంచెం సాఫ్ట్గా క్రిస్పీగా అయితే వస్తాయి, సో అందుకనే తీసుకున్నాను అనమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. తర్వాత నేనైతే ఇక్కడ ముందుగానే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకొని, గుత్తులు ఉంటాయి కదండి, గులాబీ గుత్తుల్ని హీట్ చేసుకున్నాను. అవి ఎంత బాగా హీట్ అయితే అంత బాగా వస్తాయన్నమాట. ఒక 10 మినిట్స్ దాకా అయితే హీట్ చేసుకోవాలి, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు దీన్ని కొంచెం లైట్గా, పూర్తిగా మునిగేలా కాకుండా ఇలా లైట్గా ముంచి పై చివరి వరకు వచ్చేలాగా చూసుకోకుండా కాకుండా ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని ఒక 1 to 3 seconds వరకు అలా ఉంచి తర్వాత ఒక నైఫ్తో కానీ ఇలాంటి షార్ప్గా ఉన్న ఒక పుల్లతో, ఐరన్ పుల్లతో కానీ ఇలా అనుకుంటే అవి వచ్చేస్తాయండి. ఆ గుత్తులు ఎంత బాగా హీట్ అయితే అంత ఈజీగా వస్తాయి అన్నమాట. అవి హీట్ అవ్వకపోతే వెంట వెంటనే చేయకూడదు, అందుకే 2 గుత్తులు పెట్టుకుంటే మనకి ఈజీగా చేసుకోవచ్చు. లేదు మన దగ్గర ఒకటే ఉంది అనుకుంటే మనం ఒక్కటిగా అయినా వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్క దానికి కొంచెం గ్యాప్ అయితే ఇవ్వాలన్నమాట. ఆ గుత్తు బాగా హీట్ అవ్వాలి.
చూడండి, అదైతే అయిపోయింది. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం షుగర్ వేసాం కదా, షుగర్ వేసినప్పుడు మనం ఇలా లైట్ బ్రౌన్ వచ్చినప్పటికే తీసేయాలి, లేదు అంటే బ్లాక్ అయిపోతాయి అన్నమాట. సో అందుకని ఈ కలర్ వచ్చేసరికి మనం బయట తీసే కూడా ఈ కలర్ అనేవి చేంజ్ అవుతాయి. ఇంతేనండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మీకు ఎంత వీలైతే అన్ని వేసుకొని ఇలాగా తీసుకోండి. నేనైతే ఇక్కడ చూడండి మళ్ళీ మూడు అయితే వేసుకున్నాను. ఇలా ఒక్కొక్కటి తీసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా గులాబీ పూలు రెడీ అయిపోయి ఇవి చల్లగా అయిన తర్వాత తింటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, నేను మీకు చూపిస్తాను. కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. చూడండి, మనం లైట్గా తీసేసిన కలర్ అనేది ఎలా వచ్చిందో చాలా బాగుంది కదా.
ఇంకా మా వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.